దాకా నీ ఆటలే ఆడుతా. జై తెలుగు.
మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, సిరులలో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
తుంటేను బంగారు పంటలే పండుతాయి మురిపాల మా తెలుగు తల్లికి.
గార్లాండింగ్ చేస్తున్నారు తెలుగు మాతకు. అలాగే గిడుగు రామ్మూర్తి పంతులు గారు కూడా.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జన్మదినాన్ని పురస్కరించుకుని పూజన చేస్తాం. జ్యోతి ప్రజ్వలనం కూడా చేయబడుతుంది.
జ్యోతి ప్రజ్వలన కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సాయిబాబు గారు, ఈనాటి చీఫ్ గెస్ట్ షేక్ జరీనా బేగం గారు, జిల్లా ప్రిన్సిపాల్ గారు జ్యోతి ప్రజ్వాలన చేస్తున్నారు. జరీనా బేగం గారు, అలాగే హెచ్ఓడి శైలజ గారు, లావణ్య గారు, అశ్విని రెడ్డి గారు, ఐక్యూఏసీ కోఆర్డినేటర్ బోస్ గారు.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమాలతో పాటు మన కళాశాలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ తెలుగు భాష యొక్క అభివృద్ధిని గూర్చి మరి ఈరోజు చర్చించటం, మిగతా ప్రధానమైనటువంటి దినాలతో పాటు ఈ దినాన్ని కూడా అటు ప్రభుత్వము ఇటు సమాజం వీటికి రెండిట్లకి కూడా ఉండేటువంటి సమన్వయాన్ని పరిశీలన చేస్తూ తెలుగు భాష యొక్క ప్రాధాన్యత, ఏ భాషనైతే ఇటాలియన్ ఆఫ్ the east అని అన్నారో అట్లా ఉన్నటువంటి తెలుగు భాష యొక్క ఔన్నత్యం ఎంతవరకు ఉంది. వాస్తవంగా అయితే తెలుగు భాష చాలా ప్రాచీనమైనటువంటి భాష కాబట్టి ఈ భాష ఏమాత్రం కూడా మరి తక్కువది కాదు అని రాజ్యాంగ పరిరక్షణ అనేటువంటి ఈ భాషను ఇంకా పరిరక్షించుకోవాలి, అనేక గ్రంథాలు రావాలి, టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆ యొక్క రచనలు లేకపోతే టెక్నాలజీకి సంబంధించినటువంటి గ్రంథాలు కూడా తెలుగు భాషలో వచ్చి జపాన్లో ఎట్లయితే వాళ్ళ సొంత భాషలో వాళ్ళు డెవలప్ అయ్యారు అట్లా మన భాషలో కూడా మరి అన్ని విధాల అటు టెక్నాలజీ పరంగా కానివ్వండి, ఇటు మరి భాషాపరంగా కానివ్వండి, అన్ని విధాల ఈ భాష యొక్క అభివృద్ధి అవసరం. దాని యొక్క ఔన్నత్యాన్ని, దాని యొక్క ప్రాధాన్యతను చాటి చెప్పడానికి ఈరోజు మరి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల రాజమండ్రి నుండి శ్రీమతి జరీనా ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం, ఈ కార్యక్రమాన్ని మా తెలుగు ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వారు కలిసి ఆర్గనైజ్ చేయడం, మరి మీడియా వారు దీనికి ఎక్కువ ప్రాధాన్యతను కల్పించే విధంగా వారు కూడా సహాయ సహకారాలు అందించడం ఇది చాలా హర్షించదగిన పరిణామం. మీ అందరికీ నమస్కారం.
గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల రాజోలులో ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకం. భాషా సంఘ సంస్కర్త, భాషా వ్యాప్తి కోసం ఎంతో కృషి చేసినటువంటి గిడుగు వెంకటరామమూర్తి గారి సేవలను తలుచుకోవడం ఆనందదాయకంగా భావిస్తున్నాం. ఇక్కడ విద్యార్థులకు ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారు భాషాభివృద్ధి కోసం, వ్యవహారిక భాషని అమల్లోకి తీసుకురావడం కోసం చేసినటువంటి కృషిని వివరించే ప్రయత్నం చేద్దాం. అలాగే ప్రస్తుత తెలుగు భాషకు ఏం అవసరం ఉంది, ప్రస్తుత తెలుగు భాషకు ఉద్యమ స్థాయిలో చేయవలసినటువంటి మార్పులు ఏంటి అనేది చర్చించే ప్రయత్నం చేద్దాం.
చూపించగలదు, జాలిని చూపించగలదు. ఇంత గొప్ప తెలుగు భాష అలాగే కరుణని కూడా కళ్ళకు కట్టగలదు. గజేంద్ర మోక్షంలో ఒక చిన్న పద్యంలో నిజంగా కూడా అంత మదపుటేనుగు అంత బాధను అనుభవిస్తూ చివరికి ఆ పరమాత్మని వేడుకుంటుంది చూడండి. లావొక్కింతై లేదు శరీరం విలోలం వయ్యే ప్రాణముల్ ఠావుల్ దప్పెన్ శరీరం డస్సెన్ నీవే తప్ప ఇతఃపరం వెరుంగను అని వేడుకున్నప్పుడు నిజంగా మన కళ్ళ ముందు ఆ ఏనుగు కన్నీళ్లు పెట్టినట్టే అనిపిస్తుంది. అలాగే ఒక ప్రేమికుడు ప్రేయసితో అన్నప్పుడు కనుల నుండొరులను చూచుకొనుట కన్నా అన్యోన్య రంజనలు మనసులు అన్యోన్య రంజనలు కొనుట కన్నా కొసరి ఏమోయి అని పిలుచుకొనుట కనుట చెలులకిల మీద ఏమి కావాలి సకుడా, ప్రాణసఖికి అంతకంటే ఏం కావాలి అన్నప్పుడు కానీ ఇలాగా మన తెలుగు భాష దేన్నైనా పలికించగలదు, ఏ భావాన్నైనా పలికించగలిగినటువంటి శక్తి మన తెలుగు భాషకు ఉంది. అలాగే ఈ తెలుగు భాష ఎంతో మందితో ప్రశంసలు అందుకుంది. కన్నడ కవి అయినప్పటికీ మన భాషను ఏమన్నారు? దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు ఎందుకయ్యా నీకు, తెలుగు నీ భాష కాదు, నీ మాతృభాష కాదు అని అడిగినటువంటి ప్రశ్నకు తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండనే తెలుగుకొండ ఎల్ల నృపుల కొలువు నెరుగవే బాసాది దేశ భాషలందు తెలుగు లెస్స. నేనుంటున్న నేల తెలుగు నేల, నేను పరిపాలిస్తున్న ప్రజలు తెలుగు ప్రజలు. అసలు అంతెందుకయ్యా, సమస్త లోకాలు సమస్త దేవతలు కొలిచే భాష నీకు తెలియదా? తెలుగు భాష. అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స. హిందీ మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో తెలుగు పదం వాడితే ఎలా ఉంటుంది? The dog is గొంతులో పడి జాయేగా అన్నట్టు ఉంటుంది, అవును కదా? అంటే ఏ భాష కూడా ఇతర భాషల్ని తనలో కలుపుకోవడానికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ తెలుగు భాషలో కలిపి చూడండి, మనం కలుపుతున్నాం కూడా. తెలుగు భాషలో గల్లీ అనే పదం వాడుతున్నాం, ఫ్యాన్ అనే పదం వాడుతున్నాం, చైర్ అంటున్నాం, బుక్స్ అంటున్నాం. మనకు తెలియకుండానే తెలుగు భాషేనా అన్నంత సులువుగా ఇతర భాషా పదాల్ని మనం వాడుతున్నాం. అంతగా తనలో కలుపుకోగలిగినటువంటి సామర్థ్యం ఒక్క తెలుగు భాషకే ఉంది. మరి ఇతర భాషల కంటే ఏంటి దీని సామర్థ్యం, ఏంటి దీని గొప్పదనం అంటే ఈ భాష అక్షరాలు మహేశ్వరుని డమరుక నాదం నుంచి ఉద్భవించాయంట. ఐ ఉన్ రుళుక్ ఏ ఓం ఐయౌచ్ గడదశ్ జబగడదశ్ అనేటువంటి ఆ మహేశ్వరుని డమరుకం వాయిస్తే వచ్చినటువంటి శబ్దంలో నుంచి ఆ ఆ ఈ ఈ ఊ ఊలు ఉద్భవించాయంట. అంత గొప్పది మన తెలుగు భాష. అంతేకాదు, ఈ తెలుగు భాష ఒక ఉద్యమానికి సారథి కాగలదు, ఒక ఉద్యమానికి ఆయుధం కాగలదు.
అలాగే ఉదాహరణకి చూడండి, తెలంగాణ ఉద్యమం నడిపింది ఒకటే ఒక మాట, నా తెలంగాణ, పోరు తెలంగాణ, ఉద్యమ తెలంగాణ నాది అన్న ఒక మాట ఎంతో మంది విద్యార్థుల్ని కదిలించింది, ఎంతో మంది నాయకుల్ని కదిలించింది. అంటే ఒక సాహిత్యం, ఒక మాట, ఒక కవిత్వం, ఒక పాట ఉద్యమాన్ని తీసుకురాగలదు, మనిషిని మార్చగలదు. ఒక మాట మనిషిని మార్చగలదు. అందుకే అంటారు, మాటకున్న శక్తి వాడి కత్తికి కూడా లేదంట. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు. మార్చగలదు మాట మనిషి మనసు, మార్చగలదు మాట మనిషి మనసు. జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి కలదు. మనం మాట్లాడే మాటకి చాలా శక్తి ఉంటుంది, మనం ఉపయోగించేటువంటి భాషకి చాలా శక్తి ఉంటుంది. అదే మన మాతృభాష అయితే అందులో మన భావావేశం సరిగ్గా ఉంటుంది. అటువంటి మన మాతృభాష మన తెలుగు భాష. అంతేకాదు, మన తెలుగు.